ఇవే వాడుకోవడానికి అని ఫోన్లు చేస్తుంటే 2 ట్యాంకీలతో కాలనీ మొత్తం సరిపెడుతున్నాం మేము. మీకు 10 రోజులకైనా వస్తుంది, 15 రోజులకు రాని వాళ్ళు కూడా ఉన్నారు.
మా ట్యాంకీలు సొంత ట్యాంకీలు పెట్టి పంపుతున్నాము.
సొంత ట్యాంకీలు పెట్టి పంపుతున్నాం నీళ్లు అంటున్నారు. 10 రోజులకు ఒక్కసారి పంపించేవి మళ్ళీ 12 రోజులు కూడా అవుతున్నాయి, 15 రోజులు కూడా అవుతున్నాయి నీళ్లు పంపించడానికి. అదేందని అడిగితే తగాదైనా ఆడుతున్నారు కానీ ఆడవాళ్ళు అనేది కూడా చూడట్లేదు, తగాదాడుతున్నారు. మేము సొంత ట్యాంకీ పెట్టి పంపిస్తున్నాం, మీరేంది మమ్మల్ని తగాదాడేది అంటున్నారు. మరి మాకు అన్నిటికీ తాగటానికి వాడుకోవటానికి అన్నిటికీ ఆ నీళ్ళే, మాకు ఉప్పు నీళ్ళ సదుపాయం కూడా లేదు. నేలలోనే నీళ్లు లేవు మాకు ఉప్పు నీళ్లు రావడానికి. బోరు వేయించుకున్న బోరు 500 అడుగులు వేయించుకున్న వాళ్ళకు కూడా నీళ్లు సరిగా రాలేదు ఇప్పుడు దాకా. అలాంటిది మాకు ఇలా చేస్తున్నారు ఏందని అడుగుతుంటే తగాదాడుతున్నారు. మాకు వారానికి ఒక్కసారైనా సరిగ్గా నీళ్లు పంపిస్తే చాలు. చూద్దాం, 4ంటికి రండి మాట్లాడదాం, వైనం చేద్దాం అన్నారు కలెక్టర్ గారు.
से बुला को दिए కలెక్టర్ గారు.
నీళ్ళు ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి. కాలువ నీళ్ళు ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది. దోమలు వస్తున్నాయి వర్షాలు పడితే.
బజార్ లైట్లు
బజార్ లైట్లు ముఖ్యంగా మాకు సైడ్ కాలువలు కావాలి. మాకు సైడ్ కాలువలు లేవు, అడ్డు రోడ్లు లేవు, మధ్య మధ్యలో రోడ్లు ఆగి నీరు రోడ్లు లేవు. ఇవి ముఖ్యంగా మాకు కావాలి. ఎవరు దోమలు ఎక్కువ అయిపోయినాయి, రోగాలు వస్తున్నాయి. వీధుల్లో లైట్లు లేవు స్తంభాలకి. అది
కొత్త స్థలాలకి పెట్టుకోవడానికి పోతుంటే ఇక్కడ క్యాసన్పల్లికి వెళ్తుంటే క్యాసన్పల్లిలో లేదు, ఇక్కడ సచివాలయంకి వెళ్ళమంటున్నారు. సచివాలయం కాడికి పోతే ఇక్కడ కాదు, మీ హౌసింగ్ మ్యాపింగ్ కాలేదంటున్నారు. కలెక్టర్ గారికి దయచేసి మాది ఒకటి అది వైనం చేయండి అని మన కాలనీ ఎన్నో రోజుల నుంచి బాధలు పడుతున్నాము. అది ఒకటి దయచేసి చేయండి. అది కాక నేను గవర్నమెంట్ బడిలో అన్నం వండుతాను. మనకు మున్సిపాలిటీ బండ్లు రావట్లేదు, చెత్త కాడ గోల గోల అవుతుంది. అది ఒకటి వైనం చేయమని ఎమ్మెల్యే కాడికి పోతే ఆ చిన్న పని ఎమ్మెల్యే గారు చేయలేదు.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి నమస్కారాలు. సార్, మా కాలనీ ఇచ్చి 28 సంవత్సరాలైంది సార్. ఇప్పటి వరకు మంచినీళ్ళు లేవు, వీధి దీపాలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. మా కాలనీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదు సార్. కేసన్పల్లికి వెళ్తే బావాపేటకి వెళ్ళమంటున్నారు, బావాపేటకి వెళ్తే మున్సిపాలిటీకి వెళ్ళమంటున్నారు. కనీసం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా లేదు. మేము ఏమైనా రేషన్ కార్డు కానీ సపరేట్ పెట్టుకోవడానికి కూడా ఎక్కడ లేకుండా పోతుంది. దయచేసి మా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బావాపేటలో కానీ లేకపోతే కేసన్పల్లిలో కానీ చేయించండి. లేకపోతే మా కాలనీని ఒక వార్డు లాగానా చేయండి సార్. మేము గతంలో మాకు ఇళ్ల స్థలాలు వచ్చి ఉన్నాయని చెప్పి ఉన్నారు, కానీ ఇప్పుడు వెళ్తే ఆ పట్టాలు ఏం లేవు అవి ఇవి అంటున్నారు. మాకు ఇళ్ల స్థలాలు ఇప్పటి వరకు ఇవ్వలేదు సార్. కొత్తగా పెట్టుకోవడానికి వెళ్తుంటే ఆల్రెడీ మీ పేరు మీద ఉంది అంటున్నారు. ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు చూపించలేదు సార్. దయచేసి మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మాకు సదుపాయం కల్పించండి సార్. మంచినీళ్ళు లేక అల్లాడుతున్నాం సార్ మేము.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని విస్మరించి వాడు.
Please sir.
సార్, దయచేసి మేము
అదే నిదర్శనం. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టాన్ని అమలు.
పల్నాడు జిల్లా నర్సాపేటలో మరి SRK colony అనేది ఒక 30 ఏళ్ల క్రితం ఏర్పడ్డది. ఏర్పడ్డ దగ్గర నుంచి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అక్కడ మౌలిక సదుపాయాలు లేవు. ఇప్పటి వరకు ఇలా రోడ్లు లేవు, అలానే సైడ్ డ్రైనేజీ కాలువలు లేవు. వాటి వలన విషజ్వరాలు రావటం, దోమల వల్ల పిల్లలు అనేక ఆర్థిక ఇబ్బందులు. మరి ఇంకా మెయిన్గా ఏంటంటే అక్కడ ఇప్పుడు ఈ గ్రామాలు మొత్తం విలీనం చేశాము, వార్డు పెంచామని చెప్పి వార్డు కూడా విలీనం చేశాము, 34 వార్డులని 38 వార్డు చేశామన్నారు. కానీ చేయకపోవటం వలన అక్కడ ఎటువంటి ఇళ్ల స్థలాలకి అర్హత పొందట్లేదు. వీళ్ళు ఇళ్ల స్థలాల కోసం పెట్టుకుంటే మీరు శివారు ప్రాంతాల్లో ఉన్నారు, వార్డులు కలిసి గ్రామ ప్రాంతాలు కాదని వాళ్ళు ఇక్కడికి వస్తే మున్సిపాలిటీలో మీకు స్థలాలు లేవు, మేము ఎటువంటి కూడా మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేమని చెప్తున్నారు. అలానే ఇంకొకటి మెయిన్గా ఇప్పటి వరకు కలెక్టర్ అయిన స్థాయి అధికారులు ఇక్కడ ఉన్నారు, ఎస్పీ స్థాయి అధికారులు ఉన్నారు, పల్నాడు జిల్లా అయింది, అయినా కలెక్టర్ గారు ఇక్కడ దృష్టి పెట్టట్లేదు, వెళ్ళి అక్కడ చూడట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు అనేక సార్లు స్పందనకు వచ్చారు. ఆయన ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మరి ఆయన అక్కడ ఉన్న సమస్యల్ని మేజర్గా నిన్న మొన్న వెళ్ళారు ఎమ్మెల్యే గారు, అక్కడున్న పరిస్థితిని చూశారు. మంచినీళ్ళ వసతుల్ని కల్పించలేని ఎమ్మెల్యే గారు, ఆయన మాట వినని అధికారులు, కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, మరి ఇక్కడ మండల ఆఫీసులో ఏం చేస్తున్నారు? నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇప్పుడు కూడా ప్రజలు మొత్తం ఇట్లా రోడ్ల మీద రావటం వాళ్ళకి ఆనందంగా ఉందేమో, కానీ ఈరోజు పేద ప్రజలు ఈ స్థాయిలో ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. ఇదంతా చూస్తే వందల మంది పేద ప్రజలు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటే కలెక్టర్ గారు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఇలాంటి వాళ్ళని రోడ్ల మీద రానివ్వకండి. ఏ రోజుకు ఆ రోజు వాళ్ళు ఒక 200 కూలీ తెచ్చుకునే వాళ్ళు. దయచేసి SRK colony సమస్యలను వెంబడి తక్షణమే మరి పరిష్కరించాలని మేము ఎంఐఎం పార్టీగా ప్రజా సంఘాలుగా కోరుతున్నాం. SRK మౌలిక సదుపాయాలు, SRK మౌలిక సదుపాయాలు, మంచినీటిని తక్షణం విడుదల చేయాలి, మంచినీటిని.